నువ్వు లేదంటే అపవాదు మోపకు అంటున్నాడో ఆ ఎన్నికల కమిషనర్ల ఎంపికల సర్చ్ కమిటీలో కూడా ఉంటాడు లీడర్ ఆఫ్ the opposition. మీకు లీడర్ ఆఫ్ the opposition ప్రధానమంత్రి ఒక సీనియర్ క్యాబినెట్ మంత్రితో పాటు ఎన్నికల కమిషనర్, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియామకంలో భాగం. So that is the importance of that position. మీరేదో నార్మల్ పొలిటీషియన్ మాట్లాడాడు నేను ఎందుకు రియాక్ట్ అవుతా అన్న అర్థం ఉంటుంది. నా అభిప్రాయం అది కూడా రియా అనద్దు. ఎవరు చెప్పినా కూడా నా పని ఇంప్రూవ్మెంట్కు చెప్పితే నేను దాన్ని సీరియస్గా తీసుకోవాలి. నా పని ఇంప్రూవ్, ఇప్పుడు ఎన్నికల కమిషన్ పని ఓటర్ల జాబితాను సరిగా ఉంచడం, దానికి ఎవరు చెప్పినా తీసుకోవచ్చు, తప్పేంటి? ఆ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ డ్రైవర్ చెప్పినా చూడొచ్చు, దానికి ఏమున్నది? ఆ డ్రైవర్ చెప్పిన అనుకో, సార్ మా పక్కింటోడు ఇట్లా అంటున్నారు సార్, ఇట్లా తప్పులు ఉన్నాయట అంటే అట్లనా బాబు, నాకు ఆఫీస్ మీద కోసం గుర్తే వెళ్ళి వెరిఫై చేస్తా అనాలి. కానీ డ్రైవర్ వా నీకేం పని, నువ్వు ఓతివు అంటారు ఎవడన్నా. అయినా Rahul Gandhi the leader of the opposition, constitutional position and is part of the selection of the election commissioners. మరి అంతకన్నా ప్రాధాన్యత ఏముంది? నిన్ను నియమించిన వాళ్ళలో ఆయన ఎవరు కదా. ఈ ఎలక్షన్ కమిషనర్లు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియమించే ప్రక్రియలో అపోజిషన్ లీడర్ భాగం. అలాంటి ఒక కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి ఒక దేశవ్యాప్తంగా కోట్లాది ప్రజల ముందు కొన్ని ఆధారాలు పెట్టారు. ఎన్నికల కమిషన్కి అభ్యంతరం ఏంటి? ఆధారాలు నిజమా కాదా చూడటానికి. ఇక ఆయన డ్రా చేసిన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయి. ఏంటి ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్? మహదేవపురం అనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లోనే జరగలేదు, దేశమంతా జరిగాయి. మహారాష్ట్రలో, హర్యానాలో కూడా ఇలాగే ఓట్ల చోరీ జరిగింది. దేశ రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో నరేంద్ర మోడీ బీజేపీ ఓట్ల చోరీతోనే అధికారంలోకి వచ్చారు. ఇవన్నీ ఆయన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్. దానికి రియాక్ట్ కమని ఎన్నికల కమిషన్ చెప్పడం లేదు. They are all political influences. కానీ ఇక్కడ ఒక ఓటర్ల జాబితాలో లోపం ఉంది, తప్పులున్నాయన్నది అయితే it is not circumstantial inference కాదు కదా. ఒక ఫ్యాక్చువల్గా ఒక కొన్ని విషయాలు మీ ముందు పెడుతున్నప్పుడు మీకు అభ్యంతరం ఏంటి ఎన్నికల కమిషన్కు? ఒక్క మాట చెప్పమనండి, ఓ తీసుకుంటలేడు, ఓ తీసుకుంటాడు, ఓ తీసుకుంటే మంచిదే. మరి రాహుల్ గాంధీ ఎందుకు తీసుకుంటాడో రాహుల్ గాంధీ చెప్తాడు. సమస్య రాహుల్ గాంధీకి ఎన్నికల కమిషన్కే కాదు కదా. ఇప్పుడు నేను ఒక పౌరునిగా ఓటర్ల జాబితాలో తప్పులు ఉండొద్దని కోరుకుంటున్నాను. నేను ఎన్నికల కమిషన్ అడుగుతున్నాను, చూడండి ఇంకో రాహుల్ గాంధీ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను చూశాను, ఇంకో ఇన్ని రకాల తప్పులు ఉన్నాయట, మీరు వెరిఫై చేయండి అని అంటున్నాను. సో దానికి రాహుల్ గాంధీ ఓట్ తీసుకొని ఇస్తలేడు అంటే రాహుల్ గాంధీ ఓట్ తీసుకుంటే తీసుకో, నాకేందండి? రాహుల్ గాంధీ ఓట్ తీసుకుంటాడా, కోర్టుకు వెళ్తాడా, రాహుల్ గాంధీ ఏం చేస్తాడా, రాహుల్ గాంధీ బాధ అది. కానీ ఇది భారతదేశ ఎన్నికల ప్రక్రియ గురించి రాహుల్ గాంధీ సమస్య కాదు కదా, ఇది దేశ ప్రజలందరి సమస్య కదా. మీరు దేశ ప్రజలకు ఎన్నికల కమిషన్ ఏం చెప్తుంది? రాహుల్ గాంధీకి చెప్పండి, ఏమైనా చెప్పుకోండి. కానీ దేశ ప్రజలకైతే రెస్పాన్సిబుల్ కాదా? పోనీయండి. రాహుల్ గాంధీ ఇంకేం అడుగుతున్నాడు? మాకు ఎలక్ట్రానిక్ ఫామ్లో ఎన్నికల ఓటర్ల జాబితా ఇవ్వండి డేటా అంటున్నాడు. దీనికి అభ్యంతరం ఏంటండి?
ఇవాళ డిజిటల్ ఇండియా అని ప్రధానమంత్రి రోజు చెప్తున్నాడు. యూపీఐ ట్రాన్సాక్షన్లో ప్రపంచంలోనే టాప్లో ఉన్నాం. వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ రోజు ఆన్లైన్లో జరుగుతుంది. కోట్ల విలువైనటువంటి ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. వందల వేల కోట్ల పెట్టుబడులు స్టాక్ మార్కెట్లో ఆన్లైన్లో జరుగుతున్నాయి. ఇంత ఆన్లైన్లో జరుగుతున్నప్పుడు, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంత పెరిగినప్పుడు, అయ్యా ఎలక్ట్రానిక్ ఫామ్లో డేటా ఇస్తే సులభంగా వెరిఫై చేయొచ్చు ఎక్కడైనా తప్పులున్నాయా అని. చాలా ఈజీ కదా. ఇప్పుడు మీకు ఒక ఒక మీకు ఒక వంద పేజీల ఆర్టికల్ ఉంటుంది, ఓ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంటుంది, నాలుగు వందల పేజీలు. ఈ నాలుగు వందల పేజీల ఆర్టికల్లో ఫలానా కేసు గురించి నేను తెలుసుకోవాలి. ఆ నాలుగు వందల పేజీల ఆర్టికల్లో ఫలానా కేసు రెఫరెన్స్ ఎక్కడుంది అంటే నేను నాలుగు వందల పేజీలు చదవాలి. నాలుగు వందల పేజీలు చదివితే ఆ నేను కోరుకున్న ఆ పర్టిక్యులర్ కేసు రెఫరెన్స్ రెండు వందల ముప్పై పేజీలు ఉండొచ్చు, అరవై పేజీలు ఉండొచ్చు, మూడు వందల డెబ్బై ఒకటో పేజీలు ఉండొచ్చు, మూడు వందల తొంభై తొమ్మిది పేజీలు కూడా ఉండొచ్చు. కానీ నేనైతే నాలుగు వందల పేజీలు చదవాలి కదా. దానికన్నా నేను కంప్యూటర్ను ఉపయోగించి కంట్రోల్ ఎఫ్ కొట్టి సెర్చ్ చేస్తే ఇంకో ఫలానా కిహోటో ఓలన్ కేసు గురించి లేదా మేఘచంద్ర సింగ్ కేసు గురించి ఈ జడ్జిమెంట్లో ఎక్కడ ఉన్నది అని కనుక నేను పెడితే నాలుగు వందల పేజీలలో మేఘచంద్ర సింగ్ అని ఎక్కడ కనబడ్డా చూపెడుతుంది. నాకు ఎంత ఈజీ వెరిఫికేషన్ అవుతుంది. ఇందుకొరకు అడుగుతున్నాము, దీంట్లో ఏమున్నది ఎలక్ట్రానిక్ డేటా ఇవ్వటానికి? ఎలక్ట్రానిక్ డేటా ఇస్తే మిషన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్నాం మనము, ఎలక్ట్రానిక్ ఫామ్లో డేటా ఇవ్వటానికి ఇబ్బంది ఏంటి? నువ్వు ఇచ్చేది ఏమున్నది, ఒక పెన్ డ్రైవ్లో ఇస్తావు డేటా, మ్యానిపులేట్ ఎట్లా అవుతుంది? ఆయన పెన్ డ్రైవ్ అయినా మార్చుకుంటే మారిపోతుందా? నీ ఒరిజినల్ డే డేటా నువ్వేమి నీ దగ్గర ఉంటుంది కదా. ఎన్నికల కమిషన్ వెబ్సైట్ కూడా పనిచేయడం మానేసింది అని అంటున్నారు, చూడాలి, నేను కూడా వెరిఫై చేస్తున్న వీలు కాలేదు. ఈసీఐ వెబ్సైట్ పనిచేస్తుందా లేదా. ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఈసీఐ వెబ్సైటే పనిచేయడం ఆగిపోయిందని, ఆపడం మా క్లోజ్ అయిందని అంటున్నారు మరి. సో నేనంటున్నది అంటే ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇస్తే నష్టం ఏంటి? నీ సోర్స్ నీ దగ్గరే ఉంటుంది కదా, ఒక పెన్ డ్రైవ్లో ఇవ్వడమే కదా. పెన్ డ్రైవ్లో ఇచ్చిందని ఏమన్నా వాళ్ళు వెరిఫై చేసుకొనియండి, వాళ్ళు వెరిఫై చేసుకొని ఇంకో లేవు ఫలానా రిపీట్ అని అన్నారనుకోండి, మీ దాంట్లో ఒరిజినల్ దాంట్లో చూడండి, లేదు వాళ్ళకి కావాలని అందులో జ్యోతి అని యాడ్ చేసి ఇంకో చూడు ఇది బోగస్ ఓటు జ్యోతి ఉత్తరప్రదేశ్లో లేదు తెలంగాణలో ఉన్నారు ఆమె టీవీ యాంకర్ అన్నారు అనుకో, నువ్వు చూడు అయ్యా అది మీ దాంట్లో మీరు యాడ్ చేసుకున్నారు, నా నా ఉత్తరప్రదేశ్ ఓటర్ల జాబితా ఇంకో చూడండి అందులో జ్యోతి అన్న పేరే లేదు కదా, అది మీరు యాడ్ చేసుకొని నా ఉన్నాడు తిట్టా అని చెప్పొచ్చు, ఏముంది.
అట్లా ఎవడన్నా ఆడి చేసుకుంటే వాడే పిచ్చోడు అవుతాడు కదా. అందువల్ల ఎలక్ట్రానిక్ ఫామ్లో ఓటర్ల జాబితా ఇవ్వండి అని అడుగుతున్నారు. ఎన్నికల కమిషన్ ససేమిరా ఇవ్వనంటుంది. దీనికి అభ్యంతరం ఏంటి? నాకు నిజంగా అర్థం కాని అంశం. పోనీ దీనికి ఏదన్నా క్రెడిబుల్ ఆర్గ్యుమెంట్ చెప్పమని ఎన్నికల కమిషన్ కానీ, బా ఎన్నికల కమిషన్ను అడ్డగోలుగా డిఫెండ్ చేస్తున్న భారతీయ జనతా పార్టీ కానీ, ఎందుకయ్యా ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇవ్వరు? పోనీ ఎలక్ట్రానిక్ ఫామ్లు ఇవ్వకండి, మిషన్ రీడబుల్ ఫామ్ అంటే ఒక స్కాన్ చేసో ఫోటో తీసో ఆ మిషన్ ఉపయోగించి చదవగలిగేది, ఆ ఫామ్లో కూడా ఇవ్వమంటున్నారు. ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ ఓసీఆర్ అంటారు, ఆ ఫామ్లో కూడా ఇవ్వమంటున్నారు. ఆశ్చర్యం వేస్తుంది. అంటే మాన్యువల్గా మాత్రమే మీరు వెరిఫై చేసుకునేలా డేటా ఉంటుంది. మాన్యువల్గా వెరిఫై చేస్తానికి నలభై మంది thirty to forty people Rahul Gandhi నియమించి ఎక్స్పర్ట్స్ను అండ్ డేటా అనాలిటిక్స్లో అనుభవం ఉన్న వాళ్ళను ఆరు నెలలు తీసుకుంటే ఆరున్నర లక్షల మహదేవపురం ఓటర్ల వెరిఫికేషన్ జరిగింది. అందులో ఒక్క చిన్న తప్పు జరిగినా మళ్ళీ ఎలక్షన్ కమిషన్ అంటారు కదా, ఇంకో తప్పు చూడు, క్రిమినల్ డిఫమేషన్, మా మీద పరువు నష్టం వేసి అంటారు. మరి మాన్యువల్గా ఎంత తప్పులు జరగాయా అంటే ఎట్లా జరుగుతాయి? ఇప్పుడు మాన్యువల్ వెరిఫికేషన్లో అనివార్యంగా మీకు ఎక్కడో కానీ జరు జరుగుతుంది. సో మీకు ఉదాహరణకు జ్యోతి అనే పేరు ఉత్తరప్రదేశ్ జాబితాలో ఉందా అని చూస్తా, ఆడ పొరపాటున జ్యోతీందర్ సింగ్ అని ఉందనుకో, నేను సడన్గా చూసా జ్యోతి అనుకోని చూడు తెలంగాణ ఓటరు అక్కడ ఎట్లుంది అనొచ్చు. అదే నీకు నాకు మెషిన్ రీడబుల్ ఫామ్లో ఇస్తే నేను ఇంటర్ అడ్రస్ అన్నిటితో వెరిఫై చేస్తా కదా, మిస్ అవుతానా? అవకాశమే లేదు కదా. సో అందువల్ల ఒక ఐదు ఆరు పారామీటర్లు ఇస్తాను, నేమ్, ఇంటి అడ్రస్, ఎపిక్ నెంబర్, ఫోటో, ఇవన్నిటి పెట్టి ఈ ఓటర్ మళ్ళీ ఇంకో చోట కూడా ఉన్నారా, నాగేశ్వర్ అనేవాడు మధ్యప్రదేశ్లో ఉన్నాడా అంటే అయిపోతుంది కదా. దీనికి ప్రాబ్లం తమిళనాడులో ఉన్నాడా, లేకపోతే ఏమవుతుంది, నాగేశ్వరన్ అని ఓ తమిళనాడులో ఉంటాడు, నాగేశ్వర్ అని తెలంగాణలో ఓటరు. ఈ నాగేశ్వర్ నాగేశ్వరానికి ఎంత తేడా, ఏఎన్ తేడా. మాన్యువల్గా చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఏఎన్ అనేది మిస్ కావచ్చు. చూడు తప్పు చెప్పిండు ఎన్నికల కమిషన్, చూడు నాగేశ్వర్ అనే ఓటరు తమిళనాడులో ఎన్రోల్ అయి ఉన్నాడని అబద్ధం ఆడిండ్రు, పరువు నష్టం అంటారు. అయ్యే ఈ బాధ మాన్యువల్గా ఉన్నప్పుడు తప్పులు. అదే మిషన్ అనుకోండి, ఒకటేసారి ఆరు పెరామీటర్లు ఇస్తారు, కే నాగేశ్వర్, ఇంకో పలానా ఏరియా, పలానా అసెంబ్లీ సెగ్మెంట్ ఓటరు, ఆయన ఏజ్ ఇంత, ఆయన పే ఈ ఎపిక్ నెంబర్ ఇంత, చలో ఈ పేరుతో ఇంకెక్కడన్నా ఉందా, ఆయన ఫాదర్ నేమ్ ఇది అని. సో అప్పుడు ఆటోమేటిక్గా మిషన్ చెప్పేస్తుంది. ఒకటంటే తప్పు చెప్పొచ్చు, నాగేశ్వర నాగేశ్వర అని మిషన్ కూడా తప్పు చేసింది అనుకో, మా ఫాదర్ పేరు అన్నైతే కలవే కదా.
సో ఇది ఒక్కొక్కటి చూడాలి. అప్పుడు నాగేశ్వర్, నాగేశ్వరన్ ఫాదర్ పేరేంటి, అది కూడా సదాశివరావు మా ఫాదర్ పేరు సదాశివన్ అని ఉందనుకో పొరపాటున, రెండు కలవకపోతే మళ్ళీ చూడాలి. ఎంత ప్రాక్టికల్గా ఇబ్బంది అయ్యా నేను అనేది. అయ్యా ఎన్నికల కమిషన్ మీకు ఏం కష్టం, ఎలక్ట్రానిక్ ఫామ్లో మీరు ఏ తప్పు జరగలేదు అని మీరు నమ్ముతుంటే, రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటున్నాడు, అది బోగస్, ఆయన దేశద్రోహానికి పాల్పడుతున్నాడు అనుకుందాం, మీకేం మీరెందుకు ప్రాబ్లం, మీకేం ప్రాబ్లం మరి? రాహుల్ గాంధీ పక్క పెట్టండి, దేశ ప్రజలంతా అడుగుతున్నారు అయ్యా ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇవ్వండి, మెషిన్ రీడబుల్ ఫామ్లో ఇవ్వండి, వాటి వెరిఫై చేసుకుంటామంటున్నారు. రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ కానీ ఇవ్వండి, నాలాంటి వాళ్ళకి ఇవ్వకండి, మీలాంటి వాళ్ళకి ఇవ్వకండి. నన్ను అడిగితే ఎవరికైనా ఇవ్వచ్చు, ఎందుకంటే it is not a national security secret కాదు కదా. ఇప్పుడు రాఫెల్ యుద్ధ విమానాలు ఎన్ని కూలా అంటే అది దేశ రక్షణ ఎందుకు చెప్తా ఉన్నారు, చెప్పకండి. అది ఇదేమన్నా నేషనల్ సీక్రెటా? ఇదేమన్నా రహ జాతీయ భద్రతా రహస్యమా? ఏ ఇదేమన్నా యుద్ధ భూమిలో ఆపరేషనల్ రహస్యాలా? ఎన్నికల కమిషన్కి ఇబ్బంది ఏంటంటే చెప్పడానికి. ఇంకేం అడుగుతున్నారు, సీసీటీవీ ఫుటేజ్. అంటే నాగేశ్వర్ అనే ఓటరు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటేసి, మళ్ళీ పక్కన వరంగల్ సెగ్ ఓటర్లు వేసి, కరీంనగర్లో వేసి, మౌలాలి ఉప్పల్ అసెంబ్లీ సెగ్మెంట్లో వేసిందా అని ఎట్లా వెరిఫై చేయాలి? అలా వేసిండు అన్నట్టు డా అనుమానం వచ్చింది అనుకోండి, అయ్యా సీసీటీవీ ఉప్పల్ది, వరంగల్ది, కరీంనగర్ది, జూబ్లీ హిల్స్ తీసి ఇంకో నాగేశ్వరం అంటాడు నాలుగు చోట్ల కనబడ్డా, ఒక చోట కూడా సీసీటీవీలో చూస్తే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు మన అపార్ట్మెంట్లోకి ఒక అనుకోని వ్యక్తి వచ్చాడా లేడా అంటే మనం ఏం చేస్తాం, సీసీటీవీ తీసి వచ్చిండా లేదా చూస్తాం కదా. ఈ సీసీటీవీ ఫుటేజ్ దాచడానికి ఏంటంటే ఇంత పెద్ద భారతదేశ సువిశాల భారతదేశంలో సీసీ